జగన్ హామీలన్నీ ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఎద్దేవా చేశారు. ఐదేళ్లుగా వైకాపా ముఖ్యులంతా ఒక ముఠాగా తయారై అధికారాన్ని అక్రమాలకు వినియోగించారని విమర్శించారు. కడప అభివృద్ధిని విస్మరించి కనీసం తాగునీళ్లు కూడా ఇవ్వని వైకాపా నాయకులకు ఓటు ఎందుకు వేయాలో ప్రజలు ఆలోచించాలని షర్మిల అన్నారు.
ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు అందరూ భూదందాలు చేస్తున్నారట. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు సైతం కబ్జాలు చేస్తున్నారట. ఒక్క ఎంక్వైరీ అయినా పడిందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే తర్వాత ఏదైనా జరిగిందా? కనీసం మంచినీళ్ళు ఇస్తున్నారా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాదు 2 సార్లు వెళ్లి శంకుస్థాపన చేశాడు. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. అయిందా మద్యపాన నిషేధం? ప్రపంచంలో ఎక్కడా లేవు ఇక్కడున్న బ్రాండ్లు. అభివృద్ధి జరిగిందా అంటే కాలేదు. బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా అంటే రాలేదు. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారైనా ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? పార్లమెంటుకి మీరు గెలిపించారే, ఒక్కసారైనా పార్లమెంటులో అడిగాడా? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇచ్చిన ప్రతి మాట ఫ్యానుగాలికి కొట్టుకుపోయారు. మరి వీళ్ళు ప్రజల నాయకులు కాకుండా ఈరోజు ఓట్ల కోసం, స్వప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ పార్టీలో తొత్తులు తొత్తులుగా తయారయ్యారు. ఆఖరికి పార్లమెంట్ లో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే మణిపూర్ ఘటన మీద అదే బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యండి బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతాడా? మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? మా వివేకానంద రెడ్డి గారి చిన్నాన్నను హత్య చేశారు అని సిబిఐ చెప్తున్న నిందితుడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే ఈ అన్యాయాన్ని సహించలేక ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఒక పక్క న్యాయం ఉంది, ఒక పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీరు న్యాయం పక్కన నిలుస్తారని, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారని మా నమ్మకం. అమ్మా, మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది.